హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో స్వీట్ గులాబీ పూలు తయారు చేసి చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు మైదా పిండిని అయితే జల్లించి అయితే తీసుకోవాలి. అదే కప్పుతోటి వరిపిండిని అయితే తీసుకోవాలి. ఈ రెండు సమానంగా తీసుకోవచ్చండి. మైదా కానీ కొంచెం ఎక్కువైతే కొంచెం మెత్తగా అయితే ఉంటాయండి. రెండు కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి షుగరు కొంచెం నేను మిక్సీ అయితే ఆడుకొని అయితే వేసుకున్నాను. ఒక ముప్పావు కప్పు అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం విస్కర్ అయితే విస్కర్తో కానీ గరిటతో కానీ మొత్తం కలుపుకొని ఇందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు వాటర్ 1.5 కప్పు అయితే పట్టింది. ఇది మొత్తం ఒకసారి వేసుకోకుండా వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అది బాగా కలగాలండి. కరిగిన తర్వాత మనకి ఒక దగ్గరే ముద్దలా కాకుండా చూసారు కదా, మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి కరెక్ట్గా కలుపుకున్నాక. మీకు ఏమాత్రం ఒక వాటర్ ఎక్కువైందని అనిపిస్తే ఒక 2 స్పూన్లు మైదా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇలా చేసుకొని ఈ పిండిని ఒక్క పావు గంట సేపు అయితే మనం మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా పిండిని పావు గంట సేపు అయితే నానబెట్టుకోండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. మనం ఇందులో షుగర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇది బాగా కలాలండి. కలిసిన తర్వాత మనం ప్యాన్లోని ఆయిల్ అయితే వేసుకొని, గులాబీ గుత్తి ఉంటుంది కదా, అది పాతదైతే ఒక్క 10 నిమిషాలు వేడి చేసుకోవచ్చు. కొత్తది అనుకోండి ఒక 20 నిమిషాలు అయితే వేడి చేసుకొని బాగా వేడెక్కాలండి స్టాండు. ఇది వేడెక్కిన తర్వాత మనం ఈ బ్యాటర్ని అయితే కలుపుకున్నాం కదా, ప్రతిసారి మనం అందులోకి ముంచుకుంటాం కదా గులాబీ గుత్తిని, ప్రతిసారి కూడా మనం గరిటతోని కలుపుకుంటూ దాన్ని పూర్తిగా మునగనకుండా 3/4 వైపు అయితే మునిగిన తర్వాత మనం వేడి నూనెలోని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలాగ దీన్ని ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో కాబట్టి ఒక 2-3 అయితే మీకు రావండి. అలా వేస్తుంటుంటే ఒకసారి మీకు వస్తూ ఉంటాయి. ఇది ఒకటి వేసిన తర్వాత ఆ స్టాండ్ మళ్ళీ ఆయిల్లో ముంచేయాలండి. ఆయిల్లో మళ్ళీ వేడెక్కాలి. ఇది వేడెక్కిన తర్వాత ఒకవైపు ఇది వేస్తాం కదా, వేసిన తర్వాత ఇది ఒకవైపు ఫ్రై అవుతూ ఉంటుంది. ఇది వేడెక్కకపోతే మటుకి మీకు మళ్ళీ పువ్వు నెక్స్ట్ టైం అయితే రాదండి. ఇలాగా మనం తీసేటప్పుడు మెత్తగానే ఉంటుంది, తర్వాత క్రిస్పీగా అయితే అవుతుంది. ప్రతి పువ్వుని కూడా మనం ఆయిల్లోని మన స్టాండ్ ముంచి మనం ఒక్కొక్క పువ్వుని అయితే వేసుకోవాలి. ఇలా చేసుకుంటూ మళ్ళీ ఇలా వేడెక్కుతుంటుండగానే మళ్ళీ అందులోకి అయితే మళ్ళీ ముంచి తీసుకోవాలండి. ఇలా తీసి మళ్ళీ ఇంకొక పువ్వునైతే యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలాగా మనం 2-3 అయితే రావండి. తర్వాత అయితే మళ్ళీ ఒకటి ఒకటి అయితే వస్తుంటాయి. మనం స్టాండ్ని ఒకసారి కదిపితే చాలు వచ్చేస్తాయండి. అలాగా ఇది బాగా నూనెలో మటుకు మనం ఉంచాలండి కరెక్ట్గాన. ఇలా ఒక పువ్వు తర్వాత ఇంకొకటి కూడా మనం వేసుకోవచ్చు. ముందు అవి మెత్తగానే ఉంటాయి, తర్వాత క్రిస్పీగా అయితే అయిపోతాయి. ఇవి చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. ఇవి నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.